Hello friends, welcome to ELIP Property. Friends, మన అగ్రికల్చర్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ తోటి ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా ఒక మ్యాంగో ఫామ్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మనకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ని బేస్ చేసుకొని ఫామ్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మన మహబూబ్ నగర్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి నియర్ బైగా ఉన్న మరికల్ దగ్గర మన జూరాల బయో రిఫైనరీ సంబంధించిన ప్లాంట్ దగ్గర ఈ ల్యాండ్ అనేది లొకేట్ అయ్యింది. అండ్ మనకి నియరెస్ట్ ల్యాండ్ మార్క్ ఏదైతే జూరాల బయో రిఫైనరీ సంబంధించిన ఇటా ఇథనాల్ ప్రొడక్షన్ కంపెనీ ఉందో ఆ కంపెనీకి సంబంధించిన నియరెస్ట్ ల్యాండ్ మార్క్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఒక ten years five years long term ఇన్వెస్ట్మెంట్ని base చేసుకొని హోల్డ్ చేయాలన్న ప్లానింగ్ తోటి వీకెండ్ ఫామ్ కానీ వీకెండ్ హోమ్ కానీ లేదా ఫామ్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేయాలి. సిటీకి ఒక హండ్రెడ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయినా సరే, ఒక ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్ అయినా సరే, ఆ డిస్టెన్స్ తోటి ఎవరైతే ల్యాండ్ కోసం చూస్తున్న వాళ్ళందరికీ ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ల్యాండ్ వచ్చేసి eleven point five acres land area అండి. చుట్టూ ప్రాపర్ ఫెన్సింగ్ ఉంది అండ్ మనకి అఫీషియల్గా రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ మనకి మెయిన్ రోడ్ నుంచి ఏదైతే మనకు అఫీషియల్ రోడ్ కనెక్టివిటీ ఉందో ల్యాండ్లోకి ఎంటర్ అవ్వడానికి చుట్టూ ఫెన్సింగ్ వేసి మెయిన్ entrance gate అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి లెవెన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో మ్యాంగో ఫామ్ ల్యాండ్ వచ్చేసి మనకు సిక్స్ ఇయర్స్ ఓల్డ్ సంబంధించిన ప్లాంటేషన్ ఉందండి. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లాంట్స్ వచ్చేసి మ్యాంగో మ్యాంగో ప్లాంటేషన్ చేశారు. అండ్ Coconut సంబంధించిన ప్లాంటేషన్ వచ్చేసి చుట్టూ ఫెన్సింగ్తో పాటు బార్డర్లో వేశారండి, ల్యాండ్కి సంబంధించిన బార్డర్ ఏరియాలో. వాటి ఏజ్ వచ్చేసి మనకు ఒక seven years old, hundred plantation చేశారు. ప్రజెంట్ మనకి ఏరియల్ వ్యూ తోటి టోటల్ ల్యాండ్కి సంబంధించిన కండిషను ఎవ్రీథింగ్ అంతా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకి ఇండివిజువల్గా bore water facility three inch water అనేది పడిందండి. కంప్లీట్గా మనకి టోటల్ ఫామ్ ల్యాండ్ అంతా Drip irrigation సిస్టమ్ అనేది ఆల్రెడీ ఇన్స్టాల్ చేశారు. ఆల్రెడీ మనకు సర్వెంట్ మెయింటైన్ చేస్తున్నారు ఈ మొత్తం ఫామ్ ల్యాండ్ వచ్చేసి. దీనికి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎటువంటి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో ఉన్న ఓనర్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. అండ్ ఇందులో మనకి కాలా జామున్కి సంబంధించిన two years old one fifty plantation ఉంది. టీక్ ట్రీకి సంబంధించి మన టేక్ వుడ్కి సంబంధించిన tree plantation seven years old two hundred plantation ఉంది. లెమన్కి సంబంధించి three years old eighty plantation and multivariant fruit plantation ఒక థర్టీ దాకా చేశారు. అండ్ కంప్లీట్గా మనకు Drip irrigation తోటి మెయింటైన్ చేస్తున్న mango mango farm land and eleven point five acres అండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you.